అన్నట్టు ముందుగానే బాడీ చెకప్. కొంతమంది భక్తులు ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు దేవునికి అందుబాటులో ఉండి తమను తాము చూసుకుంటూ బండి లైన్లోనే ఉందా, ఏమైనా తేడా వచ్చిందా అని వెరిఫికేషన్ చేసుకుంటూ ఉంటారు. ఎక్కువ మంది ఉండరులే ఆ టైపులో, వేళ్ల మీద లెక్కేసుకోవచ్చు ఆ టైపులో ఉండేవాళ్ళు. ఆత్మీయంగా చెక్ చేయించుకునేటువంటి వాళ్ళు దేవుని ముందుకెళ్ళి ఎక్కువ శాతం పేషెంట్లే. స్తోత్రం. కాబట్టి ఇప్పుడు ఇక దేవుని పాదాల చెంతకెళ్ళినప్పుడు ఏది ఏ పరిధిలో ఉండాలో, ఏది తగ్గిందో అంత గమనించి మనకు కావాల్సిన సమస్తమును కూడా సమపాళలో ఉండేటట్లు మనల్ని జాగృతం చేసేవాడే పరిశుద్ధాత్మ దేవుడు. అందుకోసమే మనకు అనుగ్రహించబడ్డాడు ఆయన. మనల్ని పరిగెత్తించాలి, మనల్ని ఉరకలు వేయించాలి. మళ్ళీ.